నినాదాలు చేస్తూ ఇక్కడ ఎస్పీ ఎస్పీ కార్యాలయాన్ని ముట్టడించారు. పెద్ద ఎత్తున జర్నలిస్టులు నేతలు ఇక్కడ చేరుకున్నారు.
పాత్రికేయులు, మీడియా ప్రతినిధుల పైన బహిరంగ సభకు అనుమతి లేక బయట ఉన్నటువంటి మీడియా మిత్రులు, పాత్రికేయుల పైన దుర్మార్గంగా దుండగులు దాడి చేశారు.
రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా కని విని ఎరగనటువంటి పరిస్థితి ముఖ్యంగా ఇవాళ చూస్తున్నాం. ప్రశ్నించే ప్రతి గొంతుని ఎట్లయితే నాలుగేళ్ల పాటు నలిపేస్తూ వచ్చారో, ప్రజాస్వామ్యంలో పునాదిగా నిలబడినటువంటి వార్తా సంస్థల ప్రతినిధులు కూడా భయపెట్టేటువంటి ప్రయత్నం, ఒక మహా దుర్మార్గంగా దాడి చేయడం, నిన్న కృష్ణాపట్నం జరిగినటువంటి దాడిని విజువల్స్ చూస్తే వాళ్ళ రాష్ట్రం మొత్తం కూడా స్పందించేటువంటి పరిస్థితి వచ్చింది.
ఈ దాడిలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ఉన్నాడు. ఈ రోజు శ్రీకృష్ణాని ఇప్పుడే హైదరాబాద్ ఆసుపత్రి కూడా తరలించారు. నిన్నటి నుంచి కూడా హాస్పిటల్లో ఉన్నాడు. విపరీతంగా కొట్టడం జరిగింది.
ఇది కేవలం ప్రభుత్వం తన పతనానికి డైజెస్ట్ చేసుకోలేక చేస్తున్నటువంటిది.
చంపాలనే ఒక ఉద్దేశంతో మారణాయుధాలతో, కట్టెలతో దాడికి తెగబడి విచక్షణారహితంగా కాళ్లతో తొక్కి చంపాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో జర్నలిస్టుల పైన దాడి చేయడం జరిగింది.
ఇది తీవ్రమైనటువంటి దుర్మార్గమైన చర్య. ఆయనకు కూడా ఓ సంస్థ ఉంది అనేది జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోతున్నారు. ఆయనకి ఓ పేపర్ ఉంది, ఆయనకి ఓ టీవీ ఉంది.
పక్కా జర్నలిస్టులని కొడుతున్నారని ఒక ఉద్దేశంతో తప్పించడానికి వెళ్ళినటువంటి కృష్ణాని ఫోటో ఐడి కార్డు తీసుకొని తీసుకొని చూసి మరీ కొట్టడం అనేది దుర్మార్గమైన చర్య.
ప్రభుత్వాలు మారితే వాళ్ళ మనుగడ ఏంటి అనేటువంటిది కూడా ఆలోచన లేనటువంటి పరిస్థితి. ప్రజాస్వామ్యంలో గొంతులు అనేవి ప్రశ్నిస్తూనే ఉంటాయి, వాటికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత
జర్నలిస్టులకి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది.
యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనికి మద్దతు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా ఎక్కడున్నామో అర్థం కావడం లేదు. స్వేచ్ఛగా వార్తలు రాసేది కానీ చెప్పేది కానీ అదేవిధంగా ఫోటోలు తీసుకునే రైట్ ఎవరికైనా ఉంది.
వెంటనే చర్య తీసుకుని దోషుల్ని అరెస్ట్ చేయాలి. ఏదో ఒక నామమాత్రంగా స్టేషన్లలో పిలిచి పంపించడం కాదు, ఖచ్చితంగా ఇది హత్యాయత్నమే.
భావ ప్రకటన స్వేచ్ఛ అనేది జర్నలిజానికి ఇంపార్టెంట్. ఈ ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడులను ఎవరు కూడా క్షమించరు.
ఈ హత్యాయత్నంలో నుంచి అతను కాపాడబడ్డాడు కాబట్టి హత్యాయత్నం కిందనే దీన్ని పరిగణించాలి.
చంపడానికి కూడా వెనకాలనేటువంటి దుర్మార్గమైన చర్యలను తక్షణమే పోలీసులు చర్యలు తీసుకోవాలి.
సార్, ఈ తరహా దాడి గతంలో ఎప్పుడైనా మీరు చూసారా?
నిన్న నుంచి కూడా చెప్తున్నాం, అనంతపురం రేంజ్ డిఐజీ గారు, ఎస్పీ గారు తక్షణమే స్పందించాలి.
ఒక్కడిని టార్గెట్ చేసి వందల మంది దాడి, రైతులు కాదు, వార్తలు దాడి చేశారు.
నిందితులను ఐడెంటిఫై చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు సాక్షి విలేకరులను ఒకవేళ బహిష్కరించమని చెప్పి పత్రికా సమాజం బహిష్కరించి, కానీ సభ దగ్గర ఏడైనా వస్తే చితికిపోయిన సంఘటన ఎక్కడైనా ఉన్నాయా అంటే యథా రాజా తథా ప్రజ.
ఏదైతే గతంలో ఉరవకొండలో సీఎం సభలో ఫోటోగ్రాఫర్ పైన, లోకల్ రిపోర్టర్ల పైన దాడులు చేశారు. గతంలో రాయదుర్గం ఇతర ప్రాంతాల్లో కూడా విపరీతమైన దాడులు చేశారు. మొన్నటికి మొన్న అమరావతిలో ఫోటోగ్రాఫర్ మీద దాడి చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలికి తగ్గట్టు తన కింద ఉన్నటువంటి నాయకులు ఆ విధమైనటువంటి పాశవిక ఆటవిక దౌర్జన్యాలు చేసే పరిస్థితి కొనసాగిస్తా ఉన్నారు.
రిపోర్టర్ ఈనాడు రిపోర్టర్ మీద కొట్టే కొట్టి చంపే పరిస్థితి చేశారు. దాడులు అయితే పర్వాలేదు, ఏకంగా చంపాలనే కుట్ర చేస్తారు. జర్నలిస్టుల మీద ఇటువంటి దాడులు, దుర్మార్గమైనటువంటి చర్యలను ఎప్పుడు కూడా జర్నలిస్ట్ సంఘాలు, ఏపీడబ్ల్యూ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
సరైనది కాదు. ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకపోతే ఓ నియంత పరిపాలన ఉన్నామని చెప్పి భయానకమైన పరిస్థితుల్లో కాలం గడిపే పరిస్థితుల్లో నిన్న రాప్తాడు సంఘటన అద్భుతంగా వేసింది.
ప్రధానంగా నిన్న జరిగినటువంటి ఘటనలో తక్షణమే చర్యలు తీసుకోవాలి. నిన్న లోపల ఏదైతే అఫీషియల్ గా మీడియాని పిలుచుకుపోయే లోపల గ్యాలరీలో పెట్టినటువంటి గ్యాలరీలో ఉన్న మీడియాని కూడా దాడి చేశారు.
లేదు, వ్యవస్థను మేనేజ్ చేయడమే కాదు, అవసరం వస్తే ఎవరినైనా ఏమైనా చేయగలం అనేటువంటి సంకేతం ఇవ్వడానికి ఎన్నికల ముందు వాళ్ళ కార్యకర్త ఆ కార్యకర్తలకేనో తర్వాత వాళ్ళ కార్యకలాపాలకు ఏదో మరి వేదనలు ఉంటాయని చెప్పి జరగకూడదు అనేటువంటి పరిస్థితి కూడా మరి ఆ కార్యకర్తల్ని ప్రోత్సహిస్తున్నారని ఉంది.
సీనియర్ జర్నలిస్ట్ భోజ్ రెడ్డి రెండు సార్లు కింద పడిపోయారు. నాలుగైదు మంది జర్నలిస్టులకి కాళ్ళు ఇరిగినటువంటి పరిస్థితి ఉంది. ఒక ఇద్దరిని అంబులెన్స్ లో తీసుకుని వచ్చారు. రక్షించలేనటువంటి పోలీసు వ్యవస్థ ఎక్కడుందో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికైనా నిందితుల పైన కఠిన చర్యలు తీసుకోవాలి.
సరైనది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు దేనికి నీతి నీతి భవిష్యత్తులో chandrababu అయితే మరి.
ఈ ఘటన పైన తక్షణమే డిఐజీ గారు, ఎస్పీ గారు స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
డాడీ పోతారు, సీనియర్ జర్నలిస్ట్ ఇక్కడే ఉండిపోతే ఎట్లా?
అదేవిధంగా వాళ్ళకు కూడా ఒక సంస్థ ఉంది, వాళ్ళకు కూడా ఒక సాక్షి పత్రిక ఉంది. రేపు ప్రజాస్వామ్యంలో పత్రికలన్నీ కూడా ఏ బహిరంగ సభలు పెట్టినా, ఏ మీటింగ్లు పెట్టినా ఆ మీటింగ్లకు వెళ్తారు, మాట్లాడతారు, అయితే రాస్తారు. దానికి రాయకూడదు, ఇదేదో అడ్డఫ్లాప్ అయిపోయింది మా మీటింగ్ అనేటువంటి ఒక అక్కసుతో ఆవేశంతో చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్య.
కార్యక్రమంలోనూ జరుగుతున్నాయి. ఎందుకంటే ఉదాహరణకు మొన్న ఉరవకొండ జరిగింది, అంతకుముందు రాయదుర్గం జరిగింది.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇమీడియట్ గా ఎవరైతే దోషులున్నారో వాళ్ళ మీద హత్యా ప్రయత్నం త్రీ not సెవెన్ కేసు పెట్టాలి.
వాటిలో ఇప్పటి వరకు ఎవరిపైన చర్యలు తీసుకున్న దాఖలాలు జిల్లాలో లేవు, రాష్ట్రంలో కూడా ఎక్కడ ఏ ఘటనలు జరుగుతున్న దాడుల మీద చర్యలు తీసుకుంటున్న దాఖలాలు కూడా కనిపించడం లేదు.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీదే పెట్టాలి. కానంటే జగన్మోహన్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేశారు కాబట్టి బహిరంగ సభ వాళ్ళ కార్యకర్తలు కంట్రోల్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ విషయంలో ఇప్పుడు జర్నలిస్టులు
పత్రికల మీద దాడి అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
జర్నలిస్టు ఇస్లామీ దాడి చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద హత్య కేసు నమోదు చేయాలని మేము జర్నలిస్ట్ సంఘాలుగా అందరం డిమాండ్ చేస్తున్నది.
తెలుగుదేశం పార్టీ సపోర్ట్ కూడా అందరికీ.
అది వెంటనే ఇప్పటికైనా ఆ చర్యలు తీసుకుంటారా, లేకపోతే ఈ ఆందోళనని అదే రకంగా కొనసాగించ కొనసాగించాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇప్పటికైనా స్పష్టంగా చేయాలి, అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
తీసుకో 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 రండి, ఏం కాదు కానీ.
ప్రజాస్వామ్యానికి ఇది ఒక గొడ్డలి పెట్టు. ఈరోజు ఆయన సిద్ధం సభ సమావేశానికి విలేకరులు వెళ్ళారు. అన్ని అన్ని పత్రిక పత్రికల వాళ్ళు వెళ్ళారు, విలేకరులు వెళ్ళారు. అది కామన్ గా ప్రజలకి ప్రభుత్వాలకి వార్తగా వ్యవహరించేటువంటి పత్రికలు. ఆ పత్రికలో నిష్పక్షపాతంగా రాస్తారు, ఫోటోలు తీస్తారు. దాన్ని తీయకూడదు, ఇదేదో మన అడ్డుప్లాప్ అయింది అనేటువంటి ఒక బాధతో ఆవేశంతో ఈ పత్రికలన్నీ కూడా మాకు ఎగనెస్ట్ గా రాస్తున్నాయి.
కొట్లాడుతున్నాడు డిఎస్పీ, మీరు
ఈనాడు కానీ, అదే విధంగా జ్యోతి పత్రికలు కానీ, టీవీ ఫైవ్ కానీ, టీవీ నైన్ చాలా పాత్రికేయులు కానీ, అదేవిధంగా ఛానల్స్ కానీ రాస్తున్నారు ఒక అక్కస.
కూర్చోండి కూర్చోండి. నో
నిజంగానే నీకు సక్సెస్ సక్సెస్ అయింటే ఆ విధంగా వాళ్ళు సక్సెస్ అయితే సక్సెస్ అయిందనే రాస్తారు, ఫెయిల్ అయితే ఫెయిల్ అనే రాస్తారు.
నా నీలనా
కాబట్టి కృష్ణ మీద దాడి తీవ్రంగా ఖండిస్తున్నాం.
నా నీలనా
తెలుగుదేశం పార్టీ ఇలాంటి చర్యలకి ఎగనెస్ట్ చేస్తున్నాం.
నా నీలనా
ఆత్మహత్య కేసు కింద త్రీ not సెవెన్ కేసు కింద ముఖ్యమంత్రిని కూడా దోషిగా చేస్తూ కేసు కట్టాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
అనిలనా నా
ఆటవిక రాజ్యాన్ని తలపించే రకంగా ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణ మీద జరిగినటువంటి దాడి అనంతపురం జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా ఆశ్చర్యపరిచేటువంటి పరిస్థితులు వచ్చినాయి.
పోయి అక్కడ ఫోటో కూడా చిత్రీకరించుకోవాలి.
ప్రశ్నించేటువంటి ప్రతి గొంతుని ఎట్లా అయితే ఐదు సంవత్సరాలుగా నలిపేస్తూ వస్తుందో, చివరికి చూపించేటువంటి మీడియా మీద కూడా దాడికి తెగబడ్డం అనేటువంటిది బహుశా ప్రపంచ చరిత్రలోనే ఎక్కడా కూడా జరిగినటువంటి సంఘటన లేదు.
కూడా ఫోటోగ్రాఫర్ గా కృష్ణ గారు కూడా అక్కడికి వెళ్తే ఫోటో తీయడానికి కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడికి వెళ్ళలేదు. కానీ ఆయన ఫోటో పెట్టుకొని ఎవరో ఆక్రోశంగా కృష్ణాని అంత దారుణంగా కూడా వంద మంది కొట్టడం చాలా దారుణం అని కూడా మనం జర్నలిస్టుల మీద ఏదైనా చూపిస్తే మా నాయకులు మా మీద చూపించండి, అంతేగాని జర్నలిస్టుల మీద ఈ విధంగా దారుణంగా చూపించడం కూడా చాలా బాధాకరం.
నిరంకుశ పాలన వైపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఆటవిక పాలన దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్లడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయన ఆదేశాలతోనే జరిగినట్టుగా భావించాల్సి ఉంటుంది.
అంతమంది పోలీసులు, వేలాది మంది పోలీసులు ఉంటే కూడా కృష్ణాని పశువు కన్నా ఘోరంగా కొట్టడం అందరం కూడా చూసాం.
ఖచ్చితంగా ఇది హత్యాయత్నమే. హత్యాయత్నం కేసు నమోదు చేసి దోషుల్ని అరెస్ట్ చేయాలి.
కనీసం చెవు కూడా ఈ రోజు వినపడలేదు. ఎస్పీ కూడా చూపిస్తే కూడా అక్క ఈ చెవు కూడా చూపించలేదు అక్క ఎంతో బాధగా కూడా ఉంది. కానీ ఏది ఏమైనా ఎస్పీ గారు కూడా ఇంతవరకు చెప్తే తీసుకొచ్చి వాళ్ళ లోపల వేయాల్సింది. ఇంతవరకు కూడా ఎస్పీ గారు ఇంకా చర్యలు తీసుకోలేదని చాలా బాధాకరం.
కృష్ణ మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఏది ఏమైనా సుప్రమత్తంగా కేసు పెట్టుకోకుండా వాళ్ళు కఠినంగా చర్యలు తీసుకోవాలని ఎస్పీ గారు కూడా మేము
ఇది హేమమైనటువంటి చర్య, ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ముఖ్యంగా ఈ హత్య యత్నానికి కింద కేసు కట్టాలి, అదే విధంగా ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి. ముఖ్యంగా ఈ సభ కారకుడు ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి కూడా ఈ కేసులో ఆయన కూడా ముద్దాయిగా చేర్చాలి, వీలైతే ఆయన కూడా అరెస్ట్ చేయాలి అనేటువంటి ఒక డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ పక్షాన.
ముఖ్యమంత్రి సభలో జరిగిన జర్నలిస్టు పై జరిగిన దాడి దాడిగానే దీన్ని చూడాలా. జర్నలిస్ట్ ఫోటో జర్నలిస్ట్ శ్రీకృష్ణపై జరిగిన దాడి చాలా అమానవీయ సంఘటన. వేల మంది పోలీసులు ఉన్నా నిలువరించకపోవడం అనేది పోలీసు యంత్రాంగం పైన వైసీపీ గూండాలకు ఉన్న అలుసును చాటుతుంది. ఖచ్చితంగా మేము జిల్లా ఎస్పీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం, చర్యలు తీసుకొని చేసి జైలుకు పంపించకపోతే అన్ని రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం.
కానీ నిన్న జరిగిన ఫోటోగ్రాఫర్ మీద కృష్ణ మీద కూడా చాలా దారుణంగా వేలాది మంది కాదు వేలాది మంది చూస్తున్నట్లే వంద మంది వచ్చేంత దారుణంగా చెప్పులు కట్టెలు తీసుకొని ఇష్టానుసారం కూడా మెడ మీద కానీ చెవుల మీద అసలు బాడీ కూడా చూసేదానికి కూడా అంత దారుణంగా కూడా కొట్టారు.
ఖచ్చితంగా ఈ వైసీపీ గూండాల రాజ్యంలో సామాన్యులకే కాదు జర్నలిస్టులు కూడా భద్రత లేదు. ముఖ్యమంత్రి సభలోనే జర్నలిస్టు పైన దాడి జరిగిందంటే ముఖ్యమంత్రి నైతిక బాధ్యత వహించాలి.
ఈ రోజు నేను మాట్లాడితే కూడా అక్క చెవు వినపడలేదంట. అంత తప్పు ఏం చేశారు?
ముఖ్యమంత్రికి ఒక పత్రికా సంస్థ ఉంది, వాళ్ళ సిబ్బందిని రేపొద్దున ముఖ్యమంత్రి కాపాడుకుంటాడా?
జర్నలిస్టుగా పని చేయడం తప్ప, అంటే పెన్ను పేపర్ ఉంటే రాస్తారు, పేపర్లో చూపించంటే వాళ్ళు కొట్టడం అనేది ఎవరైనా సృష్టించారండి?
తన గూండాలను ప్రోత్సహించి ఎదుటి పత్రికల జర్నలిస్టు పైన దాడులు చేస్తున్న ముఖ్యమంత్రి రేపు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అతని జర్నలిస్టును కాపాడుకుంటాడా?
జగన్మోహన్ రెడ్డి కనీసం అంత సభలో జరుగుతా అంటే దాని గురించి ఖండు కూడా ఖండించలేదు. వెంటనే ఒక సీఎం గా ఉండే వ్యక్తి ఎందుకు అంత దారుణంగా ప్రెస్ వాళ్ళు మీరు కొడుతున్నారని కనీసం మాట్లాడలేని పరిస్థితులు ఉన్నారు.
ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోమని నేను జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా.
అంత దారుణంగా కొడితే చిత్రీకరిస్తుంటే కూడా టీవీ ఫైవ్ ఆయన కూడా మన కాళ్ళతో తన్ని ఇబ్బంది కూడా పెట్టారు.
ఇంతవరకు గుర్తించలా. నేను ఉదయాన్నే ఎస్పీ గారికి మాట్లాడా, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని ఆయన హామీ ఇస్తా ఉన్నారు.
ఏది ఏమైనా ఎస్పీ గారు కూడా ఆలోచన చేయాల.
మేము అందుకనే ప్రత్యక్షంగా కలిసి మరోసారి మా డిమాండ్ను పునరావృతం చేస్తాం.
అంతమంది పోలీసుల మధ్యలో కొడతా అంటే కూడా ఏది పట్టించుకోలేదు. ఇప్పుడు కాదండి, నాలుగు సంవత్సరాల నుంచి పోలీసులు చూసి చూడనట్లు కూడా పోతున్నారు.
వాళ్ళను తక్షణం అరెస్ట్ చేయకపోతే మేము కూడా జర్నలిస్టుల హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం వైసీపీ గూండా రాజ్యానికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తాం.
ఇదే విధంగా ప్రతి ఒక్క దగ్గర కూడా జర్నలిస్టుల మీద కూడా దారుణంగా తిడుతున్నారు తిడుతున్నారు అయినా పట్టించుకోవట్లేదు. కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదు. మేము కూడా ఒకటే అడుగుతున్నాం ఎస్పీ గారిని కూడా, నిన్న జరిగింది కనీసం ఇంతవరకు కూడా మీరు పట్టుకొచ్చి స్టేషన్ లో పెట్టలేదంటే మరి మేము ఇంకెవరు నమ్మాలండి? కనీసం అదే తెలుగుదేశం వాళ్ళు ఏదైనా జరిగింటే మీరు వీడియోలో ఉన్నారు అందుకని తీసుకొచ్చి లోపలేసినామంటారు. అదే వీడియోలో ఉన్నారు, వాళ్ళని గుర్తించి వాళ్ళని ఎందుకు మీరు తీసుకురాలేకపోయినారని ఎస్పీ గారిని కూడా అడుగుతున్నాం. ఎస్పీ గారు ఏది ఏమైనా మీరు కూడా మంచి మనసుతో ఆలోచన చేయండి. ఈరోజు జర్నలిస్టుని కూడా కొట్టారు, ఒకరిని కాదండి మొత్తం స్టేట్ వైడ్ కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే ఉన్నారో అందరినీ కూడా కొట్టినట్లు కూడా గుర్తించాలని కూడా నేను కోరుకుంటున్నా. ఎవరైతే జర్నలిస్ట్ అందరూ ఉన్నారో అందరూ కూడా ఏకం కావాలని ప్రత్యేకంగా సోదరులందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఎస్పీ గారు కూడా వెంటనే తూతూ మంత్రంగా కేసు కట్టుకోకుండా దీని మీద కఠినంగా చర్యలు తీసుకోవాలా. పైనుండి ఫోన్లు వచ్చినా ఎమ్మెల్యేలు ఫోన్లు చేసినా ఎవరికి కూడా ఫోన్లు తీయకుండా మీరు కేసులు కట్టాలని ఎస్పీ గారిని కూడా మేము కోరుకుంటున్నాం.
ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ చాలా అమానవీయులు.
తక్షణమే అరెస్ట్ చేయాలి. మేము కూడా సిద్ధంగా ఉన్నాం జగన్, నిన్ను ఓడించడానికి. జర్నలిస్టులంతా రాష్ట్ర వ్యాప్తంగా ఏకమై నిన్ను ఓడిస్తాం జగన్. ఆ జర్నలిస్టుల పైన దాడులు చేస్తున్నావు.
దాడికి పాల్పడినటువంటి దుండగులను అందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. వాస్తవంగా వీడియో అనేది కూడా ఉంది.
వచ్చి తీసుకుంటే బాగుంటుంది రిప్రజెంటేషన్. ఇది డెమోక్రసీ. ఇట్లా కూడా మీరు ఇట్లయితే
సభలోనే జర్నలిస్ట్ పైన దాడి జరగడం అనేది తొలి ఇన్సిడెంట్ ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి సభలోనూ ఇట్లాంటి దారుణం జరగలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సభలోనే జరిగింది. అందులోనూ ఒక పత్రా పత్రికాధిపతిగా ఉన్న వ్యక్తి ఆ తను రెచ్చగొట్టి ఎదుటి పత్రికల వాళ్ళపైన లేకపోతే ఛానళ్ళ వాళ్ళపైన దాడులకు ఉసుగొల్పుతున్నాడంటే ఇంతకంటే దారుణం మరొకటి ఉండదు. కాబట్టి దీనికి స్వయంగా ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. బాధ్యులైన వాళ్ళపైన హత్యాయత్నం కేసులు నమోదు చేయమని, కఠినంగా శిక్షించమని మేము ఎస్పీ గారికి డిమాండ్ చేశాం. తప్పకుండా చర్యలు తీసుకుంటానని ఎస్పీ గారు హామీ ఇచ్చారు. ఆయన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్ ప్రణాళిక కలిసొచ్చే రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల వాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని ఖచ్చితంగా ఈ దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఎందుకంటే మొన్న ఉరవకొండలో జరిగింది, ఈనాడు ఫోటోగ్రాఫర్ పైన దాడి జరిగింది. దానిపైన చర్యలు తీసుకొని ఉంటే ఈరోజు ఇది పునరావృతమయ్యేది కాదు. అదే ఎస్పీ గారికి చెప్పాం. దాని పట్ల దాని విషయంలో మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఆ అదే గుండాలు అంటే వైసీపీ గుండాలు చెలరేగిపోయి ఈరోజు లక్షల మంది ఉన్న సభలో వేలాది మంది పోలీసుల సమక్షంలో ముఖ్యమంత్రి ప్రత్యక్ష సాక్షిగా ఉన్న చోట ఈ దాడికి వాళ్ళు పాల్పడ్డారంటే పోలీసు యంత్రాంగం అంటే యంత్రాంగాన్ని ఎంత అలుసుగా తీసుకుంటున్నారో వైసీపీ నాయకులు దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి పోలీసుల పరువు నిలబెట్టాలన్నా లేకపోతే గౌరవం నిలబడాలన్నా ఖచ్చితంగా ఈ ఫోటో జర్నలిస్టు శ్రీకృష్ణ పైన దాడి చేసిన వాళ్ళపైన కఠినాతి కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేశాం.
మేడం చెప్పండి, అంటే ఈ రోజు పర్టికులర్గా జర్నలిస్టుల పైన దాడులు చేస్తే ఇంకో అరవై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. అంటే హింట్ ఇవ్వడానికి ఇలాంటి దాడులు జరిగాయి. అసలు ఆ దాడి ఎలా చూస్తారు?
నిన్న నిన్న జరిగిన ఘటన చాలా బాధాకరం అండి. ఒక జర్నలిస్టు కృష్ణ మీద కూడా ఆ విధంగా కొట్టడం కూడా చాలా బాధాకరం. జర్నలిస్ట్ అయిన తర్వాత ఎక్కడైనా ఏ ప్రోగ్రామ్ పోయినా, ఏ ప్రోగ్రాంలు వచ్చినా వైఎస్ఆర్ కానీ తెలుగుదేశం కానీ ఇంకో పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ ఏదైనా మీటింగ్లు పెట్టినప్పుడు కవరేజ్ అనేది ముఖ్యం కాబట్టి కవరేజ్ కోసం అక్కడికి వెళ్తారు. అదే సాక్షి టీవీ కానీ సాక్షి విలేకరులు వీళ్ళు కూడా ఉండింటారు జర్నలిస్ట్, వాళ్ళు కూడా అన్ని కవరేజ్లకు వస్తారంటే ఏ రోజు ఎవరిని కూడా ఏం మాట్లాడలేదు. వాళ్ళ వృత్తి అది కాబట్టి వాళ్ళు కూడా ఫోటోలు తీసుకుంటా అంటారు, వెళ్తారు. కానీ ఆ ప్రకారంగా నిన్న కూడా సిద్ధం ప్రోగ్రామ్ కూడా కృష్ణ గారు కూడా అక్కడికి వెళ్తే ఆంధ్రజ్యోతిని పట్టి ఆయన్ని విచిత్రంగా కొట్టడం చాలా దారుణంగా అండి. పది నూరు మంది కలిసి ఆయన్ని విచిత్రంగా కూడా కొట్టారు. కనీసం ఇప్పుడు నిన్న కూడా నేను వెళ్ళి మాట్లాడితే ఈరోజు చెవు కూడా వినపడట్లేదు. అక్క నాకు చెవు వినపడలేదు అంటాడు. ఎంత దారుణంగా అంటే చెవు అనేది కాదు, వీపు కానీ మెడ మీద కూడా చాలా దారుణంగా కూడా కొట్టింది కూడా జరిగింది. ఆ అబ్బాయి ఏదన్నా జరగరాంది జరిగింటే దానికి బాధ్యతలు ఎవరండి? కనీసం ఒక సీఎం మీటింగ్ లో సీఎం మీటింగ్ అక్కడ జరుగుతా అంటే కూడా ఇక్కడ ఇంత దారుణంగా జరుగుతా అంటే ఎవరు కూడా పట్టించుకోలేదు. పోలీసులు వేలాది మంది పోలీసులు కూడా ఉన్నారు, వాళ్ళ సమక్షంలోనే జరిగాయి. కనీసం ఎక్కడో దూరంలో ఉండే సిఐ వచ్చి ఆ కృష్ణ గారిని కూడా కాపాడి పోలీస్ స్టేషన్ కూడా తీసుకొని పోయి దాచిపెట్టే పరిస్థితులు ఈ రోజు ఏర్పడినాయి. మరి ఇంత పరి ఈ పరిస్థితులు వచ్చిన దానికి ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆయన ఏదో పెద్దగా సిద్ధమని మీటింగ్లు పెట్టి ప్రభుత్వం సొమ్మంతా కూడా ఖర్చు పెట్టుకుంటూ ఎవరైతే పేద ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బులన్నీ కూడా ఈ విధంగా ఖర్చులు కూడా పెడుతూ ఈ ఈ రకంగా కూడా చేస్తున్నారు. ఎక్కడ పోయినా ఒకటి వాడుతున్నాడు ఆయన, షర్టు మడుస్తున్నాము అని. నువ్వు షర్టు మడుస్తున్నావు అంటే మేము కూడా ఇంకా మడిసేట్టు కూడా చాలా ఉన్నాయి. మా లోకేష్ బాబు గారు కూడా మొన్నే అన్నారు, నువ్వు షర్టు మడితే నేను కుర్చీ మడుస్తాను, కుర్చీ మడిచి ఎక్కడ ఎక్కడ పడేయాలో అక్కడ పడేస్తాం, మళ్ళీ మా నాయకుడు chandrababu naidu గారు మళ్ళీ కుర్చీ వేసుకొని కూర్చుంటారనే విషయం కూడా లోకేష్ బాబు గారు కూడా క్షుణ్ణంగా కూడా చెప్పారు. అయినా కూడా ఆయన వినిపించుకోకుండా ఒక ఫ్యాక్షన్ సీఎం, ఒక దుర్మార్గుడు సీఎం కాబట్టి ఈ రోజు ఈ రాష్ట్ర రాష్ట్రం అంతా కూడా ఈ విధంగా కూడా అయింది. ఈ రోజు ఫోటోగ్రాఫర్లు కూడా రక్షణ లేకుండా పోయింది. మరి ఒక జర్నలిస్ట్కే రక్షణ లేకపోతే ఇంకెవరికి ఉంటుందండి? మరి
అంటే ఈ స్టంట్ అంతా కూడా ఎన్నికల కోసం అనుకోవచ్చు. ఇంకో అరవై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఖచ్చితంగా ఇలాంటి స్టంట్ అయితే అంటే భయభ్రాంతాలకు ఒక ఫ్యాక్షన్ కేరాఫ్ గా అంటే ఓటర్స్ కానీ ఇలాంటి జర్నలిస్టులు కానీ ప్రతిపక్ష పార్టీలు భయభ్రాంతులకు గురి చేయడానికి ఇలాంటి స్టంట్ వాడుతున్నారని సీఎం గారు.
ఇంకా మరి కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. ఒక సీఎం స్థాయిలో ఉండి ఆ మాట మాట్లాడితే ఎంత దారుణం. ఒక్కసారి పది మందికి చెప్పేవాడు నువ్వు, నువ్వే ఆ విధంగా. ఎందుకంటే ఫ్యాక్షనిస్ట్ సీఎం అని నేను ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. అలాంటి వాళ్ళకి అలాంటి మాటలే వస్తూ ఉంటాయి. రెచ్చగొడుతున్నా, రెచ్చగొట్టి జనం మీదకి మీరు పోండి, మీరు కొట్టండి, చంపండి, నేను మళ్ళీ ఎన్నిక చేసుకుంటానని. ఎక్కడ ఎక్కడ సాంప్రదాయం కూడా లేదు. నేను కూడా నలుగురు సీఎం, ఐదు మంది సీఎంలు కూడా మేము కూడా చూసాం. ఏ సీఎం కూడా వాళ్ళ నాన్న ఉన్నప్పుడు కూడా ఈ రకంగా కూడా జరిగిండదేమో అని నేను కూడా అనుకున్నాను. ఇంత దుర్మార్గంగా ఈ పరిపాలన కూడా చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. జనాలు కూడా రెడీగా ఉన్నారు. నువ్వు షర్టు మడిచినా ఏంది మడిచినా కూడా ఈరోజు భయపడే పరిస్థితులు జనాలు లేరండి. ఇన్ని మడిసి ఎక్కడ పెట్టాలో కూడా పెట్టే పరిస్థితులు ఈరోజు ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా ఓటు వేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మంచి మెజార్టీతో నీకు నూట యాభై ఒకటి వచ్చిండొచ్చు సీఎం. రేపొద్దున నీకు కూడా అదే జరిగితే, నీకు కూడా జరగదని నువ్వు అనుకుంటావేమో, నీకు కూడా జరిగితే నువ్వు ఏదైతే నువ్వు చేపించినావో తిరిగి నీకు కూడా రావచ్చు. ఎవరైనా సీఎం, మాజీ సీఎంని ఆ విధంగా చేయడం అనేది చాలా దారుణం అండి. ఒక సీఎం స్థాయిలో నువ్వు ఉండి ఇంకొక మాజీ సీఎంని ఈ విధంగా కొట్టించేది, తన్నిచ్చేది చేసేది కూడా చాలా దుర్మార్గం పాలన కూడా నేను కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా నిన్ను తొందరగా ఇంటికి పంపించే పరిస్థితి, ఇంటికి పంపించేదానికి కూడా ఇంకా అరవై రోజులు మాత్రమే ఉంది, కేవలం అరవై రోజులు మాత్రమే ఉంది. తప్పకుండా మంచి మెజార్టీతో మా నాయకుడు chandrababu naidu గారు సీఎం అవుతారు. నువ్వు ఓడిపోవడం ఖాయం. నీకెవరైతే తొత్తలుగా ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో అందరినీ కూడా ఇంట్లోకి పంపించేదాన్ని కూడా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ, నిన్న జరిగిన ఘటన కూడా మా కృష్ణ గారిని కూడా కొట్టారు. అది కూడా మేము ఎస్పీ గారితో కూడా మాట్లాడితే సానుకూలంగా కూడా స్పందించారు. ఆయన కూడా ఒకటే చెప్పాం, ఇంత దారుణంగా కొట్టారండి, మీరు వెంటనే కూడా స్పందించాల్సిందంటే నిన్నంత ట్రాఫిక్ లో ఫోన్లు కూడా మాకు సిగ్నల్స్ లేక ఇబ్బంది పడినామని ఎస్పీ గారు కూడా చెప్పారు. ఆయన మీద కూడా ఒక నమ్మకం ఉంది. తప్పకుండా ఎవరైతే కృష్ణాన్ని కొట్టారో వాళ్ళందరినీ వెంటనే తూతూ మంత్రంగా స్టేషన్ బెయిల్ ఇవ్వకోకుండా వాళ్ళకు కూడా కఠిన శిక్ష వేయాలని ప్రత్యేకంగా ఎస్పీ గారిని కూడా కోరిండేది కూడా జరిగింది.
ఇది అంటే సునీత గారు చెప్తున్నారు. అంటే జర్నలిస్టుల మీద ఈ రోజు దాడులు జరుగుతుంటే ఇంకా రక్షణ ఎక్కడ ఉంటుంది? ముఖ్యంగా జర్నలిస్టులు అనేవాళ్ళు హిందూపురం ఉంటారు, వాళ్ళు ఏ ఏ ఛానల్ అయినా.